రియల్గా ఇద్దరు కొనియండి ఇక.
ఇంత గలీజ్గానైతే మూతలు.
Hi hello friends, welcome back to our channel Shruthi Warangal. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈ రోజు వ్లాగ్ వచ్చేసి మా ఆడపడుచు నేనైతే మ్యాంగో పోటీ పెట్టుకుంటున్నాము. ఇద్దరికి టూ టూ అనమాట. ఎవరు ఫస్ట్ కంప్లీట్ చేస్తే వాళ్ళు విన్ను. ఓడిపోయిన వాళ్ళు అయితే ఐస్ క్రీమ్ బాటిల్ అయితే పెద్ద తీసుకురావాలి, ఐస్ క్రీమ్ డబ్బా. ఇంట్లో సారీ ఇంట్లో ఉన్న వాళ్ళందరి కోసం అయితే పోటీ అయితే స్టార్ట్ చేస్తాము, చూసేయండి. ఇవి వచ్చేసి మ్యాంగోస్ టూ టూ అన్నమాట. ఇద్దరం సేమ్ తీసుకున్నాము. ఎవరు ఫస్ట్ కంప్లీట్ చేస్తారో చూడాలి. ఇప్పుడైతే సమ్మర్ కదా, అందుకని summer special అయితే మ్యాంగోసే, అందుకని మ్యాంగో పోటీ అయితే పెట్టుకుంటున్నాము, చూసేయండి.
స్టార్ట్ చేయాలనే స్టార్టా?
స్టార్ట్.
ఊకింత గట్టిగా ఉన్నాయి, ఇంత గట్టిగా ఉన్నాయి వచ్చింది. అవి గట్టిగా ఉన్నాయి, మెత్తగా పెట్టుకొచ్చుకున్నాయి. తొక్క తిన్నా తినకపోయినా అవసరం లేదు.
అయితే టూ మినిట్స్లో అయిపోతుంది రజితక్క.
ఇసుక తర్వాత
ఇది నాకు తానేమో రసాలు తెచ్చుకున్నది.
సో దాని దాన్ని
ఇందాక ఉర్దూలనా నేను చెప్పింది? అయిపోయింది ఆడ. కొనిద్దులే ఇక, కొనిద్దులే, ఏం కష్టపడతావు?
అయ్యి నవ్వుయకుండి
ఆ?
నవ్వుతుంది.
నువ్వే నవ్వుతాను.
పొట్టు లేకుండా తినాలి, నీట్గా తినాలి.
నీట్గా తినాలే. గది కూడా కట్ చేస్తాను ఇక రజితక్క నీట్గా అంటే. ఇంకా చాలు తీపింది.
ఇది ఎట్లా తినాలి?
ఇంకో ఇట్లా మధ్యలో చింపి తిను. ఇంకో కత్తి నైఫ్ తీసుకో.
అబ్బో పుల్లగా ఉన్నాయి.
మాడిబిడ్డ ఎక్కడ పెట్టబడుతుంది? అమ్మో,
పుల్లగా ఉన్నది.
ఇప్పుడు ఎందుకు వంద రూపాయలు కాపాడుకో. నాకు అన్ని గట్టి ఇచ్చింది
పిన్ని నువ్వు నైఫ్ తీసుకొని కట్ చేసుకో.
అమ్మ. బర్ర బర్ర
దీని ఇంకా
తినేటాకుడా
ఓ
వాళ్ళ పిల్లలు వాళ్ళకే సపోర్ట్ ఉన్నారు.
ఇంకా చాలు తీయి.
అత్తమ్మ తొందర తినాలి అత్తమ్మ. ఓ చాలు ఆ పిక్క చీకు.
అయిందా? బాగా అయిందా?
అబ్బో నేను అప్పుడు వేస్ట్ ఒక కాయ తిన్నా నేను.
నవ్వుతులే.
అబ్బో అబ్బో
తిను తిను
ఓ పిన్ని విని కావాలి, తిను తిను. ఇంకో రషక్క చూడిగా. నిన్నటి నుంచి ప్రాక్టీస్ అయింది రషక్కకు.
తినులే, నవ్వుతులే.
ఇంత ఇంత ఘోరంగా ఎప్పుడు తినలే.
లేకుండా తినాలి అత్తమ్మ. అవి అత్తమ్మది అయిపోతుంది.
అత్తమ్మ మంచిగానే తింటాను. ఈడు చూడు అత్తమ్మ, ఇంకో అత్తమ్మ
ఓ
సేమ్. ఓ పిన్నే కానీ
కంపుకున్నాయి
అత్తమ్మది అయిపోతుంది.
మమ్మీ.
ఏ నీట్గా తినలే నువ్వు, తిను నీట్గా తిను, నీట్గా తినాలి.
ఎవరిదన్నట్టు
తోడుకలు చూడు.
నాకు కాదురాసాలో తీసుకున్నది ఎవరు విన్నా
ఇద్దరు కొన్ని ఇల్లు ఇక.
అంతే.
రియల్గా ఇద్దరు కొనియండి ఇక.
ఇంత గలీజ్గానైతే మూతలు ఇంత చండాలంగా ఎప్పుడు తినలే. మాడిబిడ్డ అయితే మీద మొత్తం పడేసుకున్నది.
అయితమే కానీ తోడకలు చూడాలి ఫస్ట్. ఇంకా చూడు, ఇంకా
తను రసాలు తెచ్చుకున్నది, నాకేమో గట్టి ఇచ్చింది.
రసాగి లేదు, పోటీ పోటీ
ఇది చూడు. కాదు, నువ్వు ఇలాంటి మార్కే తెచ్చుకున్నావు అసలు?
ఇగొంది.
ఫైనల్ ఆన్ చేసిన ఫైనల్లీ మ్యాంగో పోటీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఎవరు అంటే ఇద్దరం ఒకసారి కంప్లీట్ అయిపోయింది. మా మూతులు చూసి అయితే భయపడకండి, మీరే చెప్పండి ఎవరు విన్నో. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ ఛాలెంజ్ కోసం రెడీగా ఉంటాము, మీరు కూడా చూసేయండి.